నిజానికి మనం చెప్పుకోవాలంటే బీసీలలో ఒక కులమైనటువంటి రజకుల కులం, వీళ్ళు బీసీలలోనే అత్యంత పేద కులంగా మనం చూస్తుంటాం. రజకులు అంటే చాకలి వాళ్ళు. వీళ్ళు వృత్తిపరంగా బట్టలు ఉతకడం, ఐరన్ చేయడం ఇట్లాంటి వృత్తి అన్నమాట. ఈ వృత్తి నుంచి వచ్చిన వీళ్ళలో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కనీసం ఏవైతే ఈ అధికారం సంబంధించినటువంటి ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేసినట్టు పోలేదు, పనిచేసిన పాపాన పోలేదు. అయితే ఇట్లాంటి వాళ్లకు కొద్దో గొప్ప ఎవరైనా సహకరించారు అంటే అది ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇప్పుడున్న ముఖ్యమంత్రి అయితే రజకులనే కాదు బీసీలందరికీ టోపీ పెట్టే విధంగా అనేక నిర్ణయాలు తీసుకుంటూ అవి మీ అందరికీ బాగా తెలుసు, నాకంటే ఎక్కువ. అయితే ఈ రజకుల విషయంలో మొట్టమొదటిసారిగా రజకుల కోసం కొట్లాడినటువంటి చాకలి ఐలమ్మ, ఈమె తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా ఈమె పేరు చాలా చోట్ల మార్మోగింది. ఇట్లాంటి చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు ముందుకొచ్చి పోరాటం చేసిర్రు. వాళ్ళ యొక్క ప్రతిభను, వాళ్ళ యొక్క గౌరవాన్ని గొప్పగా చూపించడం కోసం వాళ్ళ విగ్రహాలను కూడా స్థాపించాలనే ఆలోచన చేసింది మాత్రం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇది హరీష్ రావు మాటల్లో వింటున్నప్పుడు చాలా సంతోషం కలుగుతుంది. బీసీల పట్ల కనీసం ప్రేమ లేకపోయినా కానీ కొద్దో గొప్ప గౌరవం ఈ అగ్రకులాలలో ఉన్నందుకు బీసీలు సంతోషించాల్సిందే తప్ప అగ్రకులాలు అధికారాన్ని మాత్రం ఖచ్చితంగా మనకివ్వరు, గుంజుకోవాల్సిన అవసరం ఉంది. బీసీ సామాజిక వర్గాలన్నీ అగ్రకులాల చేతుల నుంచి అధికారాన్ని లాక్కునే సమయం ఆసన్నమైంది.